అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. నేనున్నా నీ తోడుగా మూడవ భాగము. రచయిత వనజ గారు. సమీరు మున్నాని తీసుకొని హాస్పిటల్కి బయలుదేరాడు. బయట గాలి తగ్గటం వల్ల మున్నాకి టెంపరేచర్ కొంచెం పెరిగింది. లోపలికి వెళ్ళి పెడిస్ట్రేషన్ని కలిసి కన్సల్ట్ అయ్యాడు సమీర్. హాయ్ సమీర్, ఏంటి ఇలా వచ్చావు అన్నాడు డాక్టర్ కాజా. సమీర్కి ముందు నుండి పరిచయస్తుడు కాబట్టి. హా సార్, మున్నాకి ఫీవర్ వచ్చిందా అని చెప్పాడు సమీర్. అవును, ఇలా వచ్చి కూర్చో అనగానే మున్నాని పట్టుకొని ఎదురు చైర్లో కూర్చున్నాడు సమీర్. డాక్టర్ కాజా మున్నా కళ్ళు చూసి టెంపరేచర్ చెక్ చేసి కొన్ని మందులు ప్రిస్క్రిప్షన్లో బరాబరా రాసేసి చివరిగా మున్నా ఇంజూర్ని చూస్తాడు. సమీర్, దెబ్బ కొంచెం గట్టిగానే తగిలినట్టుంది, ఈ కట్టు కూడా మార్చు. అవును సార్, మార్నింగు స్కూల్లో కింద పడ్డాడంట అని చెప్పి ప్రిస్క్రిప్షన్ అందుకున్నాడు సమీర్. మున్నా జాగ్రత్తగా ఉండాలి కదరా హీరో. సంజయ్ అంకుల్ అని మున్నా తలాడించగానే గుడ్ బాయ్ సమీర్, ఈ మెడిసిన్ని తీసుకొని పక్క రూమ్లో నర్సున్నారు వేయించు అని చెప్పాడు డాక్టర్ కాజా. సమీర్ జోబులో నుండి డబ్బులు తీస్తుంటే నక్కో సమీర్, మనీ అవసరం లేదు అని చెప్పాడు. అయినా సమీర్ వినకుండా ఒక 500 నోటు ఇచ్చేసి మెడికల్ షాప్ వైపు వెళ్ళాడు. మెడిసిన్ తీసుకొని డాక్టర్ చెప్పిన రూమ్కి వెళ్ళగానే సుమా మాస్క్ వేసుకొని చెప్పండి సార్ అని అడిగింది. డాక్టర్ మందులు రాసిచ్చిన పేపర్ చూపించగానే సుమా సమీర్ వాళ్ళని కూర్చోమని చెప్పి ఫస్ట్ బాబుకి గాయం క్లీన్ చేయాలి, బాబుని ఇటివ్వండి సార్ అని అడిగింది సుమ. సరే అని మున్నాని పక్కన మెల్లగా నిల్చోబెట్టాడు. అటువైపుకి తిరిగిన నీత సమీర్ వాయిస్ని గుర్తుపట్టి పూర్తిగా వెనక్కి తిరగకుండా ఓరగా సమీర్ని మున్నాని చూసింది. నేను సింక్ దగ్గరికి తీసుకెళ్ళి వాష్ చేసి బ్యాండేజ్ మారుస్తాను అని చెప్పి లేచి మున్నా దగ్గరకు వెళ్ళింది. కానీ మున్నా రాను అన్నట్టుగా సమీర్ భుజం గట్టిగా పట్టుకున్నాడు. మున్నా ఏం కాదు, మేడంతో పాటు వెళ్ళు, అబ్బూకి మందు రాస్తారు అని చిన్నగా చెప్పాడు సమీర్. నహీ పాపా అని తల అడ్డుగా ఊపుతాడు మున్నా. అంతలో నీత పక్కన ఉన్న మాస్క్ వేసుకొని Suma, I will clean this injure అని చెప్పి సుమా వంక కళ్ళార్పింది. సుమా నీత ఎందుకు అలా చేసిందో అర్థం కాక ఓకే అని చెప్పి పక్కకు జరిగింది. నీత మున్నా దగ్గరికి వెళ్ళి మున్నా అని ప్రేమగా చేయి పట్టుకుంది. మున్నాకి నీత స్పర్శ తెలిసిందో ఏమో మారు మాట్లాడకుండా సమీర్ని వదిలేశాడు. నీత మున్నాని ఎత్తుకొని సైడ్ రూమ్లో ఉన్న సింక్ దగ్గరికి తీసుకువెళ్ళింది. మున్నా నొప్పిగా ఉందా నాన్న అని అడిగింది నీత మున్నాకి తను పొద్దున కట్టిన కట్టు తీసేస్తూ. కానీ మున్నా సైలెంట్గా దిగులుగా ఉన్నాడు. నిన్నే మున్నా అంటూ తను వేసుకున్న మాస్క్ తీసేసింది నీత. మున్నా మెరిసే కళ్ళతో మమ్మ అంటూ రెండు చేతులు నీత మెళ్ళో వేశాడు. మమ్మ నాకు చాలా నొప్పిగా ఉంది, తగ్గిపోతుందిలే బంగారం అని గాయాన్ని నీట్గా క్లీన్ చేసి ఆయింట్మెంట్ అప్లై చేసి మళ్ళీ బ్యాండేజ్ వేసింది. మున్నా నేను ఒకటి అడగనా? ఏంటి మమ్మ?
మీ మమ్మీ ఎక్కడుంది? నీతో పాటు రాలేదా అని అడిగింది నీత. మమ్మీనా అంటే నానీనా? నాని అయితే ఎప్పుడు బెడ్ మీదే ఉంటుంది, అప్పుడప్పుడు పప్ప చైర్లో కూర్చోబెడతాడు అని చెప్పాడు మున్నా తనకి తెలిసినంత వరకు. మున్నా చెప్తుంది సమీర్ వాళ్ళ అమ్మ గురించి అని అర్థం చేసుకొని బాధపడింది. నాని కాదు మున్నా, మీ అమ్మ. అమ్మనా అంటే? అయ్యో మున్నా అనుకొని మీ ఇంట్లో ఎవరెవరు ఉంటారు అని అడిగింది చివరి ప్రయత్నంగా. మరేమో నేను, మా పప్ప, మా నాని, ఇంకా ఇంకా అంతే అని చెప్పాడు మున్నా. అంటే నీకు మమ్మ నువ్వే కదా నా మమ్మావి అన్నాడు. అంటే సమీర్ వైఫ్ ఊరెళ్ళిందేమోలే, అయినా చిన్నపిల్లాడిని వదిలిపెట్టి ఎలా వెళ్ళింది అనుకొని సరే మున్నా అయిపోయింది, మనం బయటికి వెళ్దాం పదా అని సమీర్ దగ్గరకు పిలుచుకొని వచ్చింది మళ్ళీ మాస్క్ పెట్టుకొని. ఫీవర్కి ఇంజెక్షన్ చేస్తాను అని చెప్పి నీత నీడిల్ దగ్గరికి తీసుకురాగానే మున్నా భయంతో సమీర్ ఒళ్ళోకి చేరిపోయి షర్టుని గట్టిగా పట్టుకున్నాడు. సమీర్ మున్నా ట్రౌజర్ కొంచెం కిందికి జరపగానే నీత ఇంజెక్షన్ చేసి కాటన్ పెట్టి రబ్ చేసింది. మున్నా మాత్రం మూతి బిగపట్టి కళ్ళల్లో నీళ్లు తెచ్చుకున్నాడు. రబ్ చేద్దామని సమీర్ నీత ఇద్దరు ఒకేసారి కొంచెం ముందుకు వంగగానే ఇద్దరు తలలు టచ్ అయ్యాయి. సారీ అండి అని సమీర్ చెప్పగానే నీత గుండె ఇక్కడ ఫాస్ట్గా కొట్టుకుంటుంది. పర్వాలేదులేండి సార్ అని చెప్పి పక్కకు వెళ్ళిపోయింది నీత. సుమాతో ఏ మెడిసిన్ ఎప్పుడు చేయాలో చెప్పించుకొని బయటికి వెళ్ళాడు సమీర్ మున్నాని ఎత్తుకొని. వెళ్తూ వెళ్తూ ఒకసారి రూమ్లో మళ్ళీ ఒకసారి చూసి వెళ్ళిపోయాడు. దారిలో హోటల్లో మున్నాకి పాలు తాపించి 2 ఇడ్లీ బలవంతంగా తినిపించి ఇంటికి తీసుకువెళ్ళాడు. రేష్మకి భోజనం కూడా. నీత, ఎవరే వాళ్ళు? సడన్గా ఎందుకు అలా బిహేవ్ చేసావు అని అడిగింది సుమ. ఏం లేదులే కానీ నీ షిఫ్ట్ అయిపోయిందా కదా, వెళ్దాం పదా అని బయటకు తీసుకొచ్చింది నీత సుమాని. ఇద్దరు కాసేపు బయట పార్కులో తిరిగి కొంచెం పొట్టలో తిండి వేసుకొని నిరంజని చెప్పిన రూమ్ దగ్గరకు వెళ్ళారు. ఓనర్ ఉన్న 3 రూముల్ని తిప్పి తిప్పి చూపిస్తూ, ఇదిగో అమ్మాయి, నిరంజని మేడం మంచోళ్ళు అని చెప్పింది కాబట్టి ఇస్తున్నాను, లేకపోతే బ్యాచిలర్స్కి అస్సలు ఇవ్వను. ముందే చెప్తున్నాను, ఫ్రెండ్స్ అంటూ ఎవరినీ పిలుచుకొని రాకూడదు. అన్నలు తమ్ముళ్ళు అని చెప్పి ఎలాంటి పిచ్చి పనులు చేయకూడదు. పేరుకు నేను పక్క వీధిలో ఉన్నా ఎప్పటికప్పుడు మీ మెయింటెనెన్స్ చూస్తూ ఉంటాను. పోతే అద్దె 3000, అడ్వాన్స్ 5000 కట్టాలి అని చెబుతుంది ఇంటి ఓనర్. అలాగే ఆంటీ అని చెప్పి 5000 అడ్వాన్స్ చెల్లించారు ఇంటి ఓనర్కి. మున్నాకి సిరప్ వేసి పడుకోబెట్టి రేష్మికి కూడా తినిపించి కాసేపు మాట్లాడి తల్లిని తన గదిలో వదిలిపెట్టి బయటికి వెళ్ళాడు సమీర్. ఇంటి ముందు టీపాయ్ మీద గ్లాస్లో పెగ్ వైన్ పోసుకొని అందులో కనబడుతున్న తన మెహబూబ్ని చూసుకుంటూ ఉన్నాడు సమీర్. మెహబూబ్, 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 నువ్వు నా దగ్గరికి రావాలి అంటే ఇలా నిన్ను ఎన్నిసార్లు పిలవాలో చెప్పు. ఏయ్ నీతా, ఏంటే ఇది తాగుబోతుల కాలనీలా ఉంది అని అంది సుమ. అదేం లేదులే, మంచి అండ్ సెక్యూరిటీ కాలనీ అంట ఆంటీ చెప్పారు అని ఆటో ఎక్కి ఇద్దరు హాస్టల్కి వెళ్ళారు. నీతా సుమ ఇద్దరు ఆటో ఎక్కి తమ హాస్టల్కి వెళ్ళిపోయారు. బయటే తినటంతో ఇంకా మెస్కి కూడా వెళ్లకుండా ఫ్రెష్ అయ్యి వచ్చి బెడ్ మీద అలా వాలిపోయారు ఇద్దరు. నీత నైటీ వేసుకొని తన బెడ్ మీద బోర్లా పడుకొని ఆలోచిస్తూ ఉంది. ఏయ్ నీతా, ఏంటే సడన్గా అలా బిహేవ్ చేశావ్ అని అడిగింది సుమ పడుకుంటూ. నేనేం చేశాను? ఇందాక ఒక ఫాదర్ సన్ వచ్చారు కదా! వాళ్ళు రాగానే చాలా సర్కాస్టిక్గా బిహేవ్ చేశావ్ అని అడిగింది సుమ. నీతా బెస్ట్ ఫ్రెండ్ సుమ కాబట్టి నీతా లైఫ్లో అన్నీ సుమకి తెలుసు. ఆ బాబు మున్నా నేను వర్క్ చేస్తున్న స్కూల్లోనే చదువుతున్నాడు. మార్నింగ్ కింద పడ్డాడని పొద్దున జరిగింది మొత్తం సుమకి చెప్పింది. అవునా! మరి ఆ బాబు ఫాదర్ మీద అంత ఇంట్రెస్ట్ ఏంటి? నా హీరో సుమా అతను. అంటే you mean Sameer? అని ఆతృతగా అడిగింది సుమ. హా అవును. నా సమీర్ 5 సంవత్సరాల క్రితం తండ్రిగా నాకు ఎదురుపడ్డాడు అని చెప్పింది నీత బాధగా. ఓకే బాబా మర్చిపో, ఇంకా అతను ఇప్పుడు ఒక ఫాదర్, మళ్ళీ నువ్వు అతడిని ఇష్టపడటం కరెక్ట్ కాదు అని చెప్పింది సుమ. నేనేం అతన్ని కావాలి అనుకోవటం లేదు, ప్రేమిస్తున్నాను. ప్రేమిస్తున్నావు అంటే కావాలి అనుకోవటం అనేగా? సూటిగా అడిగిన సుమకి నీత దగ్గర సమాధానం లేదు. మౌనంగా స్ట్రైట్గా పడుకొని నుదుటి మీద చెయ్యి వేసుకొని పడుకుంది. ఆలోచనల మధ్య ఎప్పటికో నిద్రలోకి జారుకుంది నీత. సమీర్ ఒక పెగ్ ఒక పెగ్ అంటూ 3-4 వేసి మెయిన్ డోర్ లాక్ చేసుకొని రూమ్లోకి వెళ్ళాడు. మున్నా బంగారం, జ్వరం తగ్గిందా అంటూ నుదుటన ముద్దు పెట్టుకొని మున్నాని తన మీదకి తెచ్చుకొని ఎప్పటికో నిద్రపోయాడు. నెక్స్ట్ డే మార్నింగ్ ఏయ్ నీతా, లీవ్ పెట్టేనా? అడిగింది సుమ. ఎందుకే, నేను మేనేజ్ చేయగలనులే. షిఫ్ట్ చేయాల్సిందే మన క్లాత్ అండ్ థింగ్స్ మాత్రమే కదా! ఫర్నిచర్ అంతా ఉంది. ఇంకా ఈవినింగ్ నువ్వు వచ్చాక బజారుకి వెళ్ళి కిచెన్లోకి కావాల్సినవి తెచ్చుకుందాం. ఓకే. ఏదైనా ఇబ్బందిగా ఉంటే వదిలేయ్. రేపు లీవ్ పెట్టి షిఫ్ట్ అవుదాం. హా అంత ఏమీ ఉండదులే. ఇంతకీ నిరంజని మేడంకి చెప్పావా? ఆ మార్నింగ్ ఆంటీనే ఈరోజు లీవ్ తీసుకొని షిఫ్ట్ అయిపోండి అని చెప్పారు. ఓకే నీతా, ఈరోజు ఆపరేషన్ లేకుండుంటే నేను ఉండేదాన్ని. బట్ టేక్ కేర్ అని చెప్పి నీతాని హగ్ చేసుకొని హాస్పిటల్కి వెళ్ళిపోయింది సుమ. నీత తన థింగ్స్, క్లాత్స్ అండ్ సుమావి కూడా ప్యాక్ చేసి వర్కర్స్ హాస్టల్లో బయట పెట్టించి హాస్టల్ ఫీజ్ బ్యాలెన్స్ మొత్తం క్లియర్ చేసి ఆటో కోసం వెయిట్ చేస్తూ ఉంది. నైట్ ఫుల్గా తాగినా కూడా ఎర్లీ మార్నింగ్ తన టైంకి నిద్రలేచి నమాజ్ చేసుకొని ఇంటికి వచ్చి కాఫీ పెట్టుకొని తాగుతూ ఉన్నాడు సమీర్. ఈరోజు గులాబీ కనిపించలేదేంటి? పోనీలే, అజర్ మామ అర్థమయ్యేలా చెప్పి ఉంటాడు. లేకపోతే నా మీద ఇంకా ఆశలు పెట్టుకుంటుంది పిచ్చిపిల్ల అనుకొని కాఫీ తాగటం పూర్తి కాగానే లోపలికి వెళ్ళి రష్మిని లేపి ఫేస్ వాష్ చేయించి కాఫీ తాగించాడు. ఇంతలో అమ్మాజీ వచ్చి రష్మికి స్నానం చేయించి బట్టలు మార్చి వెళ్ళిపోయింది. మున్నాకి బాడీ నార్మల్గా ఉండటం చూసి లేపి ఒళ్ళు తుడిచి డ్రెస్ మార్చాడు సమీర్. పప్పా, స్కూల్కి టైం అవుతుంది కదా, త్వరగా రెడీ చెయ్ అన్నాడు మున్నా పాలు తాగుతూ. నహీ మున్నా, నీకు ఇంకా దెబ్బ తగ్గలేదు కదా! ఒక 2 డేస్ స్కూల్కి వద్దులే అన్నాడు సమీర్ మున్నా మూతి తుడుస్తూ. మున్నా నీతని చూడనేమో అన్న ఆలోచనతో పప్పా, మై చలుంగా అన్నాడు ముద్దుగా. నహీ మున్నా, ఈ ఒక్కరోజు అన్నా రెస్ట్ తీసుకో, నాని దగ్గర ఉండు, నేను షాప్కి వెళ్తున్నాను, సాయంత్రం మనం బయటికి వెళ్దాం అని చెప్పాడు సమీర్ బయటికి అనగా మున్నా నీత గురించి మర్చిపోయి హా పప్పా అన్నాడు. సమీర్ టిఫిన్ తెప్పించి మున్నాకి రేష్మికి తినిపించి తాను కూడా కొంచెం తిని రేష్మిని వీల్ చైర్లో కూర్చోబెట్టాడు. బేటా తూ మత్ ఫికర్ కరో, ఈరోజు నా మనవడిని నేను చూసుకుంటానులే అంటూ చెప్పేసరికి జాగ్రత్త అమ్మి అని చెప్పి మున్నా షాప్కి వెళ్ళిపోయాడు. మున్నా హాల్లోనే టీవీ పెట్టుకొని కార్టూన్స్ చూస్తూ ఉన్నాడు. నీత ఆటోలో నిన్న తాను చూసిన రూమ్ దగ్గరకు వచ్చి బ్యాగ్స్ అన్ని రూమ్లో పెట్టేసి డబ్బులు ఇచ్చింది ఆటో డ్రైవర్కి. ఇంట్లో ఇద్దరు థింగ్స్ సర్దేసి తన కాసేపు పడుకుందామని బెడ్ మీద వాలింది. మున్నా పిలిచింది రేష్మ సోఫాలో కూర్చొని ఉన్న మున్నాని. హా బాలో నాని అని అబ్బు తగ్గిందిగా, నొప్పి తగ్గిందా నాన్న? హా నాని కొంచెం తగ్గింది అని రేష్మి మున్నాతో మాట్లాడుతూ ఉంటే గులాబీ వచ్చింది. అత్త, సమీర్ బావ షాప్కి వెళ్ళిపోయాడా? హా గులాబీ, ఇందాకే వెళ్ళిపోయాడు అని మున్నా దగ్గరకు వెళ్ళింది గులాబీ. కైసే హే మున్నా అని పలకరించింది. ముజే మున్నా నహీ సే మత్ బులావ్, మేరా నామ్ అఫ్ఘాన్ హే. ఓకే ఓకే, ఇప్పుడు ఎలా ఉంది, జ్వరం తగ్గిందా? హా చాచీ తగ్గింది. చాచీ ఏమిటి నాన్న, నన్ను మమ్మ అని పిలువ్వా? నహీ, మేరా మమ్మ స్కూల్ మే హే, తుమ్ మేరే మమ్మ నహీ హో అంటూ మున్నా అన్నాడు సోఫా నుండి దిగుతూ. గులాబీ బాధగా తన ఇంటికి వెళ్ళిపోయింది. నాని మై బాహర్ ఖేలుంగా, మళ్ళీ దెబ్బ తగులుతుంది మున్నా, నక్కో మున్నా అంటుంది. నాని ప్లీజ్ జాగ్రత్తగా ఆడుకుంటాను అన్నాడు మున్నా. మన కాంపౌండ్లోనే ఆడుకో అంటూ రేష్మి తన వీల్ చైర్ని బయట వరండా కనిపించేలాగా జరుపుకుంది. మున్నా పెద్ద బాల్ తీసుకొని దాంతో వరండాలోనే ఆడుకుంటున్నాడు. నీత కాసేపు పడుకొని అలా బయటికి వచ్చింది. పక్క గోడ దగ్గర మెల్లగా జాగ్రత్త మున్నా అన్న మాటలు వినపడుతుంటే పక్కింటికి వీళ్ళింటికి ఉన్న కాంటాక్ట్ వాల్ దగ్గరికి వెళ్ళి చూసింది. బాల్తో ఆడుకుంటున్న మున్నా కనపడగానే ఆశ్చర్యంగా మరియు సంతోషంగా అనిపించింది నీతాకి. మున్నా మున్నా అని రెండుసార్లు పిలిచింది. నీతా ఆటల్లో ఉండడేమో మున్నాకి వినపడలేదు. ఒకసారి వెళ్ళి మున్నాని చూద్దాం అనుకొని తన రూమ్ డోర్ లాక్ చేసి బయటకు వచ్చి సమీర్ ఇంటివైపుకి వెళ్ళి గేటు దగ్గర నిలబడింది. మున్నా ఫుల్గా గేమ్లో మునిగిపోయి బాల్తో ఆడుకుంటూ ఉన్నాడు. నీతా గేటు ఓపెన్ చేసి ఎదురుగా నిలబడింది. మున్నా చూసుకోలేదు. కానీ రేష్మి చూసి కోన్ చాయేమా అని అడిగింది. అది అమ్మా అని నీత చెప్తుండగా మున్నా రేష్మి మాట్లాడటంతో తల తిప్పి చూసి నీత కనపడగానే హ్యాపీగా బాల్ అక్కడే వదిలేసి మమ్మ అని నీతని చుట్టేశాడు. రేష్మి మున్నా అంత చొరవగా వెళ్ళేసరికి ఎవరబ్బా అనుకొని కామ్ అయిపోయింది. నీత మున్నాని ఎత్తుకొని అబ్బు తగ్గిందా నాన్న, జ్వరం తగ్గిందా అని ఒంటి మీద చెయ్యేసి చూసింది. ఆమమ్మ తగ్గిపోయింది అని చెప్పాడు మున్నా. మున్నా నీతని ఎత్తుకోవడంతో ఆమె తెలిసినామేమో అనుకొని అందరావో బేటీ అని పిలిచింది రష్మి. నీత మున్నాని ఎత్తుకొని లోపలికి వెళ్ళి చూస్తే ఎక్కడ ఉన్న సామాన్లు అక్కడే ఉండి ఒక బ్యాచిలర్ రూమ్ లాగా ఉంది. నీత ఏదో అడగాలి అనుకొని ఆగిపోయింది. మమ్మ అని పిలిచి కబుర్లు చెప్తున్నాడు మున్నా. బేటీ తూ అంటూ డౌట్గా అడిగింది రష్మి. నేను మున్నా స్కూల్లో వర్క్ చేస్తాను అని నీత చెప్తుంటే మధ్యలో ఆపేసి నాని కింద పడి దెబ్బ తగిలి ఏడుస్తుంటే నాకు మందు రాసింది మమ్మ అని చెప్పాడు మున్నా ముద్దు ముద్దుగా. రేష్మి మున్నా మమ్మ అంటుంటే కొంచెం ఇదిగా ఫీల్ అయ్యి ఏమనుకోకుమా, చిన్నపిల్లాడు తెలిసి తెలియక మమ్మ అని పిలుస్తున్నాడు అని చెప్పింది తలదించుకొని. పర్లేదులేండి ఆంటీ అని చెప్పి సమీర్ ఫోటో కనబడుతుంటే చూసింది. కానీ కనపడలేదు. ఇంతకి మీ పేరేంటిమా అని అడిగింది రేష్మి. నీతాశ్రీ అని చెప్పింది. మళ్ళీ చుట్టూ చూసింది. ఇంట్లో మెహబూబ్ ఫోటో ఉంటే మున్నాకి ఏం చెప్పాలో అని కేవలం షాప్లోనే, అది కూడా ఎవ్వరూ రాని పై ఫ్లోర్లో పెట్టాడు. షాప్కి వచ్చిన తర్వాత వెడ్డింగ్ షూట్ ఉంటే వాటిని డిజైన్ చేస్తూ ఉన్నాడు సమీర్. ఒక పక్క ఇంటి దగ్గర గురించి ఆలోచిస్తూనే మిగతా వర్కర్స్ అందరూ వారి వారి పనుల్లో బిజీగా ఉన్నారు. టైం చూసి 12 దాటతంతో మస్తాన్ పిలిచాడు సమీర్. బోలో భయ్యా. మస్తాన్, ఇంటికి వెళ్ళే టైం లేదు. ఫుడ్ పార్సల్ ఇంటి దగ్గర ఇచ్చేసేవా? మున్నాని తినమని చెప్పు, అమ్మీకి నేనొచ్చి పెడతానని అని చెప్పి డబ్బులు ఇచ్చాడు సమీర్. హా భయ్యా అలానే అని చెప్పి వెళ్తాడు. అమ్మీకి భోజనం తీసుకో, మున్నాకి ఇడ్లీ సాంబార్ తీసుకో అని చెప్పి పంపించాడు సమీర్. ఇక్కడ కూర్చొని ఉన్న నీత సమీర్ వైపు ఎక్కడ కనపడటం లేదు, నిన్న హాస్పిటల్కి రాలేదు, ఈరోజు ఇంట్లో కూడా లేదు అని ఆలోచిస్తూ ఉంటే నీతాని గమనించిన రేష్మ, ఏమ్మా ఏంటి ఆలోచిస్తున్నావు అని అడిగింది. ఏం లేదాంటీ, మున్నా వాళ్ళ అమ్మ ఏదో చెప్తూ ఉండగా మస్తాన్ ఫుడ్ పార్సల్ తీసుకొని వచ్చాడు. అమ్మీ భయ్యా అన్నం పార్సల్ పంపించాడు, మున్నాని తినేయమని చెప్పాడు, మీకు భయ్యా వచ్చి తినిపిస్తాడంట అని చెప్పి నీత వంక అయోమయంగా చూశాడు మస్తాన్. అలాగే మస్తాన్, సమీర్ని కూడా త్వరగా తినమని చెప్పు, నిన్నంతా కూడా సరిగ్గా తిన్నట్టు లేడు అని చెప్పింది రేష్మ. నీత వంక చూస్తానే బయటికి వెళ్ళాడు మస్తాన్. ఫుడ్ బయట నుండి తెప్పించుకున్నారంటే బహుశా ఆమె ఊరు వెళ్ళి ఫుడ్ బయట నుండి తెప్పించుకొని ఉన్నారంటే బహుశా ఆమె ఊరు వెళ్ళి ఉంటుందేమో అని తనకు తానే ఫిక్స్ అయిపోయింది నీత. ఏంటమ్మా టైం అవుతుంది కదా, మున్నా ట్యాబ్లెట్స్ వేసుకోవాలేమో కదా, నేను తనకి తినిపించనా అని అడిగింది. పర్లేదులేమ్మా వాడు తింటాడులే, నీకెందుకు శ్రమ అంది రేష్మ. అయ్యో ఇందులో శ్రమ ఏముందాంటీ అంటూ ఇడ్లీ ఉన్న కవరు ఓపెన్ చేసి మున్నా ఒళ్ళో కూర్చోబెట్టుకొని కొంచెం కొంచెం నీత తినిపిస్తూ ఉంటే కబుర్లు చెప్తూ తింటున్నాడు మున్నా. ఎప్పుడూ బీదగా మొహం పెట్టుకొని సమీర్ తినిపిస్తుంటే ఏదో అలా తినేసే మున్నా నీత తినిపిస్తుంటే ఒక అమ్మలాగా మున్నా కబుర్లు చెప్తూ తృప్తిగా తింటుంటే రేష్మ అలాగే చూస్తూ కంటతడి పెట్టుకుంది. నీత మున్నకి తినిపించేసి లాస్ట్లో మూతి తుడిచి దిష్టి తీసి, కాసేపు ఉండు నాన్న, నానికి తినిపించేసి నీకు సిరప్ వేస్తాను అని చెప్పి ఇంకో ఫుల్ భోజనం కవర్ ఓపెన్ చేసి రేష్మికి తినిపించబోయింది. రేష్మి కంట్లో తడి చూసి ఏమైందాంటీ అని. ఏం లేదమ్మా, కంట్లో ఏదో పడినట్టు అనిపిస్తే నీత తన దుప్పటతో తుడిచి తినిపించటం పూర్తి చేసింది.
ఏంటమ్మా అది పార్సిల్ మీకు మున్నాకి ఉంది, మరి మీ అబ్బాయికి? అడిగింది కాస్త బెరుకుగా. వాడు వాడి ఆకలి సంగతే మర్చిపోయాడు అనుకొని వాడు కూడా బయట నుండి తెచ్చుకుంటాడు, ఆకలి వేస్తే తింటాడు, లేదంటే లేదు అని కొంచెం బాధగా చెప్పింది రేష్మ. సమీర్కి వాళ్ళ వైఫ్ అంటే ఎంత ఇష్టమో ఆమె 2 రోజులు లేకపోతే అన్నం కూడా తినలేదా? ఎవరో కానీ ఆ అమ్మాయి చాలా లక్కీ అనుకుంది మనసులో. ఆంటీ మీరేమనుకోకపోతే నేను వంట చేయనా అని అడిగింది నీత. వద్దులే నీత, వాడు బయట ఏదో ఒకటి తెచ్చుకుంటాళ్లే అని మళ్ళీ రేష్మ చెప్పిన మాట వినకుండా నీత కిచెన్ వైపు అడుగులు వేసింది. అది తప్పని ఆమెకి తెలుసు, కానీ తప్పక చేస్తుంది. కిచెన్ని చూసి ఏంటిది టుడే కొన్ని మంత్స్ నుండి వండనట్లుగా ఉంది అనుకొని బియ్యం ఎక్కడున్నాయి చూసి అన్నం వేసింది. కూర చేద్దామని చూస్తే కూరగాయలు కనిపించలేదు. అందుకు సింపుల్గా ఫ్రైడ్ రైస్ కలిపింది. సమీర్ ఉప్మా అండ్ అప్పుడప్పుడు చికెన్ కోసం తెచ్చిన ఆనియన్స్ మసాలా పౌడర్ ఉంటే హ్యాండ్ వాష్ చేసుకొని రేష్మ దగ్గరికి వచ్చి, ఆంటీ కూరగాయలు ఏమీ లేవు, అందుకే ఫ్రైడ్ రైస్ కలిపేశాను అని చెప్పి టైం చూసుకొని మున్నాకి సిరప్ వేసింది. దాదాపు 3.5 సంవత్సరాల తర్వాత ఒక ఆడపిల్ల ఇంట్లో ఇలా చేయటంతో రేష్మ ముచ్చటగా నీతని చూస్తూ ఉంది. ఎందుకు సమీర్ గులాబీని దూరం పెడుతున్నాడో అప్పుడు అర్థమయ్యి రేష్మకి మున్నా అలాగే సోఫాలో నిద్రపోవటం చూసి, ఆంటీ మున్నా నిద్రపోయాడు, తన రూమ్ ఎక్కడో చెప్పండి పడుకోబెడతాను అంది నీత. తల తిప్పి అటువైపు అని రేష్మ చెప్పగానే మున్నాని ఆ రూమ్ దగ్గరికి ఎత్తుకొని వెళ్ళింది. అన్న టైం చూడు, 2 అవుతుంది, నీకోసం అమ్మ అలాగే ఉండి ఉంటుంది, మున్నా కూడా తిన్నాడో లేదో అని గుర్తు చేస్తాడు మస్తాన్ సమీర్కి. హా మస్తాన్ అయిపోయింది అని చెప్పి స్టిచ్ చేసిన సూట్ హ్యాంగర్ మీద వేసి బైక్ కీస్ అందుకున్నాడు. భయ్యా ఇందాక ఇంట్లో ఎవరో అమ్మాయి ఉంది అని చెప్పాడు మస్తాన్. ఈ గులాబీ ఇప్పుడు వచ్చిందా అనుకుంటూ గులాబీలే మస్తాన్ అన్నాడు సమీర్. కాదు భయ్యా గులాబీ వదిన అంటూ సమీర్ కోపంగా చూసేసరికి ఆ గులాబీ బెహన్ అయితే నాకు తెలుసు కదా భయ్యా, ఈమె ఎవరో కొత్త ఆవిడ, పైగా హిందూ అనుకుంటా బొట్టు పెట్టుకుంది అని చెప్పాడు మస్తాన్. సరే నేను వెళ్తాను కదా చూస్తాను ఎవరో అని చెప్పి బైక్ స్టార్ట్ చేసి ఇంటికి వెళ్ళాడు సమీర్. నీత మున్నాని ఎత్తుకునేసరికి మున్నా నీత మెడ చుట్టూ చేతులు వేశాడు. నీత బెడ్ మీద పడుకోబెట్టాలని చూస్తే మున్నా గట్టిగా పట్టుకోవటంతో తాను కూడా మెల్లగా కూర్చున్నట్టు ముందుకు వంగి మున్నాని ఒక సైడ్కి తిప్పి పడుకోబెట్టి మెల్లగా చేతులు విడిపించింది. కాసేపు జోకొట్టి తల మీద మున్నా పక్క పిల్లో పెట్టి బయట ఉన్న రేష్మి దగ్గరికి వెళ్ళింది నీత. ఆంటీ మున్నా వాళ్ళ ఫాదర్ని తినమని చెప్పండి, నేను వెళ్ళొస్తాను అని అంది నీత. ఎక్కువే చేసినట్టున్నావు కదా, నువ్వు కూడా తినేసి వెళ్ళు అని రేష్మ అనగానే పర్లేదు ఆంటీ అని చెప్పి తన రూమ్కి వెళ్ళిపోయింది నీత.
ఎంత నీత అటు తన రూమ్కి వెళ్ళగానే ఇటు ప్రత్యక్షమయ్యాడు సమీర్. లోపలికి వెళ్ళగానే అమ్మి ఎవరో వచ్చారంట కదా, మస్తాన్ చెప్పాడు అని అన్నాడు. హా సమీర్, ఎవరో మున్నా వాళ్ళ టీచర్ అంట, బహుత్ అచ్చా లడ్కీ హై. ఎవరబ్బా అని సమీర్ ఆలోచిస్తూ అమ్మి హ్యాండ్ వాష్ చేసుకొని వచ్చి నీకు భోజనం తినిపిస్తాను అని సమీర్ అంటుంటే లేదు బేటా, నేను తినేశాను, ఆ అమ్మాయి తినిపించింది అని అంది రేష్మ. ఎవరో అని ఆలోచిస్తూ అమ్మి మరి మున్నా ఎక్కడా అని అడిగాడు. మున్నాకి కూడా ఆ అమ్మాయే తినిపించి నిద్రపుచ్చింది సమీర్, రూమ్లో పడుకోబెట్టింది, నిద్రపోతున్నాడు అని రేష్మి చెప్తుంటే సమీర్ తన రూమ్లోకి వెళ్ళి చూడగానే పిల్లోని పట్టుకొని గాఢ నిద్రలో ఉన్న మున్నా కనిపించాడు. మరొకసారి మున్నా తల నిమిరి బయటకు వచ్చేశాడు సమీర్. సమీర్, కిచెన్లో నీకోసం అన్నం ఉంది, వెళ్ళి తిను బేటా, పొద్దున కూడా ఏం తిన్నావో లేదో. అన్నమా? అన్నమేంటమ్మి, గులాబీ వచ్చి చేసిందా అని అడిగాడు. గులాబీకి చేయటం కూడా వచ్చా? గులాబీ కాదు సమీర్, ఆ అమ్మాయి పేరేదో తెలీదు, ఆ నీత అంట, తనే చేసింది నాన్న, వెళ్ళి తిను అని రేష్మి చెప్తుంటే కొత్త అమ్మాయి, అందులోనూ ఎవరో ఏంటో తెలీదు, అలా ఎలా చేయనిస్తావమ్మి అన్నాడు సమీర్ కాస్త అసహనంగా. అమ్మాయి ఇట్టే కలిసిపోయింది సమీర్, పైగా మున్నా కూడా మా అని రేష్మి చెప్తూ ఉంటే మధ్యలో ఆపేసి ఓకే అమ్మి, పొద్దున్నుండి కూర్చొని ఉన్నావు కదా అమ్మి, కాసేపు రెస్ట్ తీసుకుంది కానీ పదా అని రేష్మిని తన బెడ్ మీద పడుకోబెట్టి బయటికి వచ్చి కిచెన్లోకి వెళ్ళి హాట్ బాక్స్లో ఉన్న ఫ్రైడ్ రైస్ డైనింగ్ టేబుల్ మీదకి తెచ్చుకొని సమీర్ కొంచెం ప్లేట్లో వడ్డించుకొని ఒక ముద్ద నోట్లో పెట్టుకోగానే ఆ టేస్ట్కి తనకి బాగా తెలిసినట్టుగా అనిపించింది. చాలా రోజులు కాదు, సంవత్సరాల తర్వాత ఇంటి భోజనం తిన్నాననే ఫీలింగ్ కలిగి తృప్తిగా భోజనం చేశాడు సమీర్. ప్లేట్ సింక్లో కడిగేసి హాట్ బాక్స్ అలాగే కిచెన్లో పెట్టేసి ఇంకోసారి మున్నా దగ్గరికి వెళ్ళి ఇంకా షాప్కి వెళ్ళిపోయాడు సమీర్. ఇక్కడ రూమ్లోకి వచ్చిన నీత సమీర్ తింటాడా తిన్నాడా అనుకుంటూ తను మాత్రం లంచ్ని కొట్టేసి అలాగే సోఫాలో కూర్చుండిపోయింది. 5 గంటలకి సుమా వచ్చి నీత భుజం తట్టి లేపితే కానీ లెగవలేదు. అలాగే నిద్రలోకి జారిపోయింది నీత. ఏంటే ఇలా పడుకుండిపోయావు, బెడ్ మీద పడుకోవచ్చు కదా అంది సోఫాలో చతికిలబడిపోయి. లేదే, ఏదో ఆలోచిస్తూ కూర్చున్నా, ఇక నిద్ర పట్టేసింది. ఎవరు, నీ హీరో గురించేనా? అంటూ లోపలికి వెళ్ళిపోయింది నీత. కాఫీ చేసుకోవటానికి కూడా ఇంట్లో సామాన్లేవి లేకపోవటంతో సుమా నీత ఫ్రెష్ అయ్యి బజార్కి వెళ్ళారు. 5 గంటలకి షాప్ నుండి ఇంటికి వచ్చిన సమీర్ రేష్మి నిద్రలో ఉంటే మున్నా అప్పుడే నిద్ర లేచి పక్కకు దొర్లబోయాడు. టైంకి సమీర్ వచ్చాడు కాబట్టి మున్నాని పట్టుకొని పైకి లేపాడు. పప్పా తూ ఆయే క్యా హువా అని అడిగాడు మున్నా. హా మున్నా, ఇప్పుడే వచ్చాను, ఆవో హమ్ ఫ్రెష్ కరేగే బహార్ చలేంగే అని సమీర్ అనగానే బహార్ అన్న మాటకి హుషారుగా బాత్రూంలోకి పరిగెత్తాడు మున్నా. తండ్రి కొడుకులు ఇద్దరు ఫ్రెష్ అయ్యి మ్యాచింగ్ నైట్ వేర్ వేసుకొని మున్నాకి పాలు తాగించి రష్మిని లేపి కాఫీ ఇచ్చేసి తను కాఫీ తాగేశాడు సమీర్. రష్మికి చెప్పేసి పార్క్కి వెళ్ళాడు సమీర్ మున్నాని పిలుచుకొని. బయట కాఫీ తాగేసి కిచెన్లోకి కావాల్సిన వస్తువులు ఇంకా కొన్ని కూరగాయలు తీసుకొని 7 గంటలకు ఇంటికి చేరారు సుమ అండ్ నీత.
సుమ సోఫాలో పడిపోతూ, ఇప్పుడు మళ్ళీ వండుకోవాలా? రేపటి నుండి ఎలాగో వండుకోవడమే కదా, ఈరోజు బయట తినేసి వచ్చేవాళ్ళం కదే అంది నీరసంగా. ఏయ్ ఆపు, ఇంట్లోకి చేరిన మొదటి రోజు స్వీట్ చేయకుండా ఉంటావా అని చకచక కిచెన్లోకి వెళ్ళిపోయి తెచ్చిన సామాన్లు హడావుడిగా సర్దేసి ఒక పొయ్యి మీద పాలు పొంగిచ్చి పాయసానికి పెట్టింది. ఇంకో పొయ్యి మీద పప్పుచారు కోసం కందిపప్పు టమాటాలు అన్నీ కుక్కర్లో వేసి రైస్ కుక్కర్లో అన్నం పెట్టింది. అరగంటలో అన్నీ తయారు చేసి గబగబా ఒక బౌల్లో పాయసం ఇంకా ఒక బౌల్లో పప్పుచారు వేసుకొని సుమ పిలుస్తున్నా వినిపించుకోకుండా పరిగెత్తుకుంటూ సమీర్ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయింది నీత. ఆంటీ అని బయట నుండే పిలిచింది నీత. నీత నువ్వా? రామ్మా, అక్కడే నిలబడిపోయావే అది అంటూ నీత అంటుంటే మున్నా లేడమ్మా, సమీర్ మున్నాని పార్క్ తీసుకెళ్ళాడని చెప్పింది. అవునా ఆంటీ, ఇంట్లోకి ఈరోజు చేరాం కదా అని స్వీట్ చేశాను అండ్ కూర కూడా చేశాను, మీకోసం తీసుకొచ్చాను ఆంటీ అని చెప్పింది నీత. అవునమ్మా మంచిది, ఇక్కడ పెడుతున్నాను ఆంటీ అని బౌల్ని డైనింగ్ టేబుల్ మీద పెట్టేసి కిచెన్లోకి వెళ్ళింది. ఫ్రైడ్ రైస్ కొంచెమే మిగిలిండటం చూసి సమీర్ తిన్నాడు అని హ్యాపీగా ఫీల్ అయ్యి రైస్ కుక్కర్లో అన్నం పెట్టి స్విచ్ ఆన్ చేసి, సరే ఆంటీ, మీ ఇష్టం లేకుండా మీ ఇంట్లోకి వచ్చేసాను, మీ కోడలు లేరంట కదా అంది నీత. అవునమ్మా, తను మా అందరిని వదిలినాళ్ళు అని చెప్తూ ఉండగా సుమ అరుపులు ఈ ఇంటి వరకు వినిపించి నీత తల కొట్టుకొని, ఆంటీ మా ఫ్రెండ్ పిలుస్తుంది వెళ్ళొస్తాను అని టేస్ట్ చేయండి ఆంటీ అని చెప్పి వెళ్ళింది. మున్నా సమీర్ బయట కాసేపు తిరిగేసి పార్కులో ఆడుకొని 8 గంటలకు ఇంటికి వచ్చారు. ఏదో డిఫరెంట్గా స్మెల్ వస్తూ ఉండేసరికి ఏంటమ్మి అని అడిగాడు మున్నా డైనింగ్ టేబుల్ మీద బౌల్స్ ఉండటంతో. మున్నా కాళ్ళ మీద నిలబడి బౌల్ పైన ఉన్న మూత తీసి చూసి అయోమయంగా డౌట్ ఫేస్తో సమీర్ వంక చూశాడు. ఏంటి ఎక్కడికి వెళ్ళావు పిలుస్తున్నా పలక్కుండా అని సుమ గస్మింది నీత మీద. అదా, నా హీరో ఇల్లు పక్కనే, పొద్దునే చూసా, వాళ్ళ వైఫ్ ఊరెళ్ళిందట, సో మున్నాకి పాయసం ఇవ్వటానికి వెళ్ళాను అని చైర్లో మతం వేసుకొని కూర్చొని తాపీగా జవాబిచ్చింది నీత. ఏంటే నీ పిచ్చి, ఆ సమీర్కి పెళ్ళి అయ్యి కొడుకు ఉన్నాడని అని తెలిసిన నీ పైత్యం. ఇన్నాళ్ళు నా హీరో నాకు దక్కుతాడని నమ్మకంతో ఉన్నాను. ఇప్పుడు కూడా ఏం పర్వాలేదు, నా సమీర్ మున్న సంతోషంగా ఉండాలి అనుకుంటున్నా. అయినా మున్నాని చూస్తే నేను ఎమోషనల్ అయిపోతున్నాను, ఏనాటి బంధమో ఇది అని అంది. సుమా తల కొట్టుకొని లోపలికి వెళ్ళిపోయింది. సమీర్ టేబుల్ మీద ఉన్న బౌల్స్ చూసి రేష్మి వంక చూశాడు, ఏంటివి అన్నట్టు.